అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన కృష్ణాపురం టీడీపీ కార్యకర్త రామకృష్ణ హత్య ఉదాంతం మరవక ముందే మళ్లీ మొదలైన ఘర్షణలు. కోళ్లబైలు కాలనీలో నిర్వహించిన బహిరంగ సభ విజయవంతం. ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు ఘన స్వాగతం పలికిన స్థానికులు. మదనపల్లిలో ఘోరం చోటు చేసుకుంది. ఉరివేసుకుని ఇంటి గుమ్మానికి వేలాడుతున్న గుర్తు తెలియని వ్యక్తి. పోలీసులకు ఫిర్యాదు చేసిన స్థానికులు. మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత. వృద్ధురాల్ని హత్య చేసిన ఆటో డ్రైవర్ పై మర్డర్ కేసు పెట్టాలని రోడ్డుపై బైఠాయించిన మృతురాలి బంధువులు, కుటుంబ సభ్యులు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి గ్రామీణ మండలం కోలబైలు పంచాయతీ జామతోట కాలనీలో శిలా ఫలకం ఆవిష్కరణ కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అనివార్య కారణాలతో రాలేకపోవడంతో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించిన బహిరంగ సభకు పెద్ద ఎత్తున జనం తరలి రావడంతో బహిరంగ సభ విజయవంతమైంది.
కోళ్లబైలు పంచాయతీలో ఇప్పటి వరకు మూడు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం చేపట్టి పూర్తి చేయడంతో కూటమి ప్రభుత్వ పాలనలో కోళ్లబైలు ప్రజలు ఆనందంగా ఉన్నారన్న దానికి నిదర్శనంగా నిలిచింది. బహిరంగ సభకు విచ్చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు పూల వర్షంతో స్థానిక మహిళలు, యువత ఘన స్వాగతం పలికారు. మదనపల్లి పరిశీలకులు శివరాం ప్రతాప్ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ పదిహేను సంవత్సరాలుగా ఎన్నుకు బాటుకు గురైన కోళ్లబైలు పంచాయతీలో తొమ్మిది నెలల కాలంలోనే మూడు కోట్ల రూపాయల నిధులు కేటాయించి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని గుర్తు చేశారు. కబ్జాదారుల చేతుల్లో ఉన్న ఇరవై ఎకరాల భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుని పేద ప్రజలకు కాలనీ ఇల్లు ఇస్తామని హామీ ఇచ్చారు. తన సొంత నిధులతో కోళ్లబైలు పంచాయతీలో నాలుగు వందల ఇరవై ఐదు ఎల్ఈడి లైట్లు తెప్పించి వేసిన ఘనత తెలుగుదేశం పార్టీదని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోళ్లబైలు ఇన్ఛార్జ్ శ్రీనివాస్ నాయుడు, నవీన్ చౌదరి, చిన్న Mahesh, Bellireddy Prasad, Reddy Royal, Errabelli Venkataramana Reddy, dance Reddy, Mallikarjun Naidu, Chalapathi, councillor Tulasi Ramakrishna, Venugopal Naidu, Mohan Reddy, medical shop Ramesh Reddy, Durgam Sudhakar, builder Ramakrishna, Nandakumar పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ కాలనీ చూసిన రోజే నాకు మనసు చాలా బాధ అయింది, చాలా బాధ అయింది. ఎందుకంటే మీకు ఒక మాట చెప్తా చూడండి, మీరు నివసించే మీ పరిసర ప్రాంతాలు రోడ్లు కాలువలు ఉంటే మీ ఇళ్ళకు వచ్చే మనుషులు మీకు కూడా గౌరవిస్తారు.
మీరు నిలు మీరు ఎక్కడైతే కాపురాలు ఉన్నారో అక్కడ రోడ్లు కాలువలు లేకుండా పాడుపడిపోయేలాగా ఉంటే ఆ వచ్చే పోయే మనుషులు మీకు కూడా తక్కువగా చులకనగా చూస్తారు. ఈ విధంగా చూసిన తర్వాత నా మనసు బాధ కలిగి ఆ రోజు మీకు మాట ఇచ్చాను, ఆరు నెలల్లో ఇస్తానని చెప్పి ఆరు నెలల కన్నా ముందే మీకు తక్షణం రోడ్డు ఇచ్చానమ్మా. ఎక్కడ కూడా మీకు మాట తప్పలేదు. ఇది ఎందుకంటే వాస్తవం చెప్పాలంటే మీకు సమాజంలో ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చిచ్చాను. ఈ రోజు మీకు చాలా మంది కొంతమంది చెప్తా ఉన్నారు, ఏమి కొంతమంది ఎవరో కొంతమంది ఏమంటారు, వైసీపీ నాయకులు ఉన్న లీడర్లు ఏమంటా ఉన్నారంటే, మాకు జగనన్న బటన్ నొక్కుతా అన్నాడు, మూడు నెలలకు ఒకసారి డబ్బులు వేస్తా అన్నాడు, ఇప్పుడు ఏం డబ్బులు రాలేదన్నారు. మీకు తెలుసో లేదో, మీకు ఇచ్చిన డబ్బులు జగనన్న ఇంటి నుంచి ఇచ్చింది కాదు, ఈ రాష్ట్ర ప్రజల రక్తం పంచినాడు. మీకు తెలుసో లేదో, పది లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి మీ పైన. మీ పిల్లలు కూడా తీర్చాల్సిందే, వాళ్ళ పిల్లలు తీర్చాల్సిందే. ఆ విధంగా అప్పులు తీసుకుని వచ్చి మీ తల మీద పెట్టిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ పార్టీ. మీకు ఎక్కడ కూడా కానీ ఏమో ఏదో సంపాదించో రాష్ట్ర ఖజానా నుంచో ఇచ్చింది కాదు, ఆస్తులన్నీ తాకట్టు పెట్టి పది లక్షల కోట్లు తెచ్చినారు. దానికి సంవత్సరానికి వడ్డీ కూడా కట్టలేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి సందర్భంలో కూడా అభివృద్ధి మీ ఇంటికి, మీకు మీ ఇంటి మీ మా ఇంటి మధ్యకి మీ రోడ్డు రూపంగా, కాలువ రూపంగా, గ్యాస్ సిలిండర్ రూపంగా, నాలుగు వేల రూపాయలు పెన్షన్ రూపంగా, పదివేల రూపాయలు పెన్షన్ రూపంగా, ఆరు వేల రూపాయలు పెన్షన్ రూపంగా, పదహైదు వేల రూపాయలు పెన్షన్ రూపంగా మీ ఇంటికి వస్తున్నది. కాకపోతే మీ పైన అప్పులు ఏవో పెరగలేదు, మీ పైన ఏ విధంగా కూడా అప్పుల బాధ్యత రాలేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర రాజధాని లేని రాష్ట్రం ఇది. ఎక్కడైనా పోయి మీరు ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు ఎక్కడైనా మీ రాజధాని అంటే మీరు ఆకాశం వైపు చూడాల. నేను కూడా ఆకాశం వైపే చూస్తాను. నేను ఎక్కడ పోతే అక్కడ నాకు మనుషులు అడుగుతారు, మీ రాష్ట్ర రాజధాని ఏది అంటే, రాష్ట్ర రాజధాని అంటే ఏం తెలుసా తెలియ తలభాగం. బీకేపల్లి కాలనీలో పదిహేడు బోర్లు వేపించాము. అక్కడి నుంచి పైప్ లైన్ తీసుకుని వచ్చి మదనపల్లి వరకు, మదనపల్లి పట్టణానికి ఇచ్చాము. సందర్భంలో ఎక్కడ ఏం అవసరం పడినా ఎప్పుడు కూడా కానీ వెనకాడలేదు. డబ్బులు ఉన్నాయా లేదా చూడలేదు. ఒక్కొక్క ఊర్లో ఆరు ఏడు బోర్లు కూడా వేయించాము. ఎందుకు? నా ఆలోచన, నా కాన్స్టిట్యున్సీ ప్రజలకు నేను నీళ్లు ఇవ్వాలా, వాళ్లకు నీళ్లు ఇప్పించే బాధ్యత నాది. మంచి నీటి కోసం ఎక్కడైనా నా కాన్స్టిట్యున్సీ ప్రజలు కానీ కష్టపడితే నేను చూసేవాడిని చూడనని చెప్పి తెలియజేస్తున్నా. నిన్నలేమన్నా టేకులపాలెంలో నీళ్లు పడవని మూడు కిలోమీటర్ల దూరంలో బోర్ వేసినాము. మూడు కిలోమీటర్ల తర నుంచి పైప్ లైన్ పెట్టి ఆ సరే ఆ పరిసర ప్రాంతాలకి నీళ్లు ఇస్తున్నాము. బోరుకు రెండు లక్షల రూపాయలు ఖర్చు వస్తే పైప్ లైన్ కి పది లక్షల రూపాయలు వస్తున్నది. ఎక్కడ పది లక్షలైనా, ఇరవై లక్షలైనా, యాభై లక్షలైనా ఏ మాత్రం వెనుకాడేది లేదు. నా ప్రజలు బాగుండాలా, నా కాన్స్టిట్యున్సీ ప్రజలకు నేను నిత్యం వాళ్ళ కోసం పనిచేయాలా, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలా, వాళ్ళ సందర్భానికి నేను నేను బాధ్యత బాధ్యతగా ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో పనిచేస్తున్నాను. జెడ్పీ హై స్కూల్కి వెళ్ళాం. జెడ్పీ హై స్కూల్లో పిల్లలు వాళ్ళు తినే భోజనం కింద ఇటువంటి మట్టిలో రాళ్ల మట్టి ఉంది అక్కడ. ఆ రాళ్ల మట్టిలో కూర్చొని పిల్లలు అన్నం తింటా ఉంటే నా కడుపు చలించిపోయింది. నేను ఎంతో బాధపడినాను. తక్షణం అక్కడే ఐదు యాభై లక్షల రూపాయలతో ఏమే ఇట్లా హండ్రెడ్ బై సిక్స్టీకి ఒక డైనింగ్ హాల్ కట్టించాం. ఇంకా అది ఓపెన్.
ఓట్లు వేసి గెలిపించినారు. అదే విధంగా మన షాజహాన్ బాషా ఎమ్మెల్యే గారు కూడా మనకందరికీ అదే విధంగా రోడ్లన్నీ డెవలప్ చేసి ఇక్కడ అతని టర్మ్ లోపల మొత్తం ఎక్కడే కానీ మట్టి రోడ్లు లేకుండా అన్ని సీసీ రోడ్లు, బీటీ రోడ్లు వేసి చేస్తారని మనకందరికీ నమ్మకం ఉన్నది. మీకంటే కూడా మా సన్నేటిపల్లి బూత్లో అపోజిషన్ లో ఒక్క పదహారు ఓట్లు మాత్రమే పడినాయి. అదే విధంగా కాన్స్టిట్యుయెన్సీ అంతా కూడా తెలుగుదేశం కార్యకర్తలు కష్టపడి బాగా పికప్ చేసి అదే విధంగా ఓట్లు పోలింగ్ జరిపించాలని కోరుకుంటూ మన షాజహాన్ బాషా ఎమ్మెల్యే గారు మనతో పాటు అందరితో బాగా చొరవగా చూపించుకుని అందరికీ అందుబాటులో ఉండి అన్ని చేస్తున్నారు.
ప్రతిరోజు ప్రజలకు ఏమైతే సమస్యలు ఉన్నాయో మీరు తెలియజేయండి. సమస్య చెప్పుతూనే పరిష్కారానికి ఎంత వీలైతే అంత తొందరగా పరిష్కరిస్తున్నారు. చాలా ధన్యవాదాలు, thanks అన్న మీకు. రెండవది, మన పంచాయతీలో ఇంతవరకు మూడు కాలనీలకి పదహైదు లక్షలతో నీటి సదుపాయం కల్పించాము. రెండవది సీసీ రోడ్లు. ఏనాడు ఒక పది రో పది సంవత్సరాల నుంచి ఒక రోడ్డు లేదు, ఒక ఇటుక లేదు, ఒక లైట్ లేదన్న మాకు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు దాదాపు ఫస్ట్ ఫేజ్ లో ఎనభై రెండు లక్షలకి ఇచ్చారు సీసీ రోడ్లు. సెకండ్ ఫేజ్ లో కోటి ఆరు లక్షలతో ఇచ్చారు. ఇప్పుడు ఈ రెండు అయిపోయాయి. ఇప్పుడు మెయిన్ రోడ్ల వంతు వచ్చింది. సీసీ రోడ్లు, ఇంటర్నల్ రోడ్లు కాకుండా మెయిన్ రోడ్లకు వచ్చారు. ఒక్కొక్క రోడ్డు తొంభై మూడు లక్షలతో, రెండవ రోడ్డు ఎనభై మూడు లక్షలతో శాంక్షన్ చేయించినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామన్నా మా అందరి తరపున. మీ సహకారంతో ఇంత అభివృద్ధిని మేము చూస్తున్నామన్నా ఈరోజు. అలాగే మా పంచాయతీలో లైట్లు వేసిన పాపమే లేదన్నా గత ఐదేళ్ల నుంచి మీరు వస్తూనే మీ సహాయ సహకారాలతో బెంగళూరు నుంచి నాలుగు వందల ఇరవై లైట్లు తెచ్చి ప్రతి ఫోల్ కు లైట్ ఉంటుందన్న. ఇక్కడ ఏ ఫోల్ చూసినా లైట్ ఉంటుందన్న. దీనికి మేము చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామన్నా. చాలా thank you అన్న.
ఇక డీటెయిల్స్ చూస్తే జిల్లా incharge minister B C Janardhan Reddy Thamballapalle నియోజకవర్గం పర్యటన సందర్భంగా హార్సిలీ హిల్స్ లో పార్టీ కార్యకర్తలు, నాయకులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సమావేశానికి zone four C D app incharge Deepak Reddy, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రాజులు పాల్గొన్నారు. ప్రముఖ పర్యాటక కేంద్రం హార్సిలీ హిల్స్ లో ఏర్పాటు చేసిన సమావేశానికి పెద్ద ఎత్తున తెదేపా నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. మండలాల వారీగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సమావేశం నిర్వహిస్తుండగానే బయట శంకర్ వర్గీయులు, జయచంద్రారెడ్డి వర్గీయులు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ బాహాబాహికి దిగడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పూర్తి స్థాయి సమావేశం నిర్వహించకుండానే వెనుతిరిగి వెళ్లిపోయిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి B C Janardhan Reddy, seed app chairman Deepak Reddy, జిల్లా అధ్యక్షుడు జగన్మోహన్ రాజులు సమావేశం నిర్వహించకుండా అర్ధాంతరంగా సమావేశం నుండి వెనుతిరిగి వెళ్లిపోయారు. మంత్రి సమావేశం నుంచి అర్ధాంతరంగా వెళ్లిపోవడంతో కోపద్రిక్తులైన తెదేపా శ్రేణులు ఓవైపు శంకర్ వర్గం, మరోవైపు జయచంద్రారెడ్డి వర్గం దాడులకు తెగబడటంతో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. హుటాహుటిన పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలను చెదరగొట్టడంతో పరిస్థితి సద్దుమణిగింది. త్వరలోనే మండలాల వారీగా ప్రతి కార్యకర్తకు సమాచారం ఇచ్చి సమావేశం ఏర్పాటు చేస్తామని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు.
మదనపల్లిలో మహిళ దారుణ హత్య కేసుకు సంబంధించి సీఐ కళా వెంకటరమణ నిర్లక్ష్య వైఖరిపై మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్ ఎదుట మృతురాలి కుటుంబ సభ్యులు బైఠాయించి నిరసన తెలిపారు.
హత్య చేసిన ఆటో డ్రైవర్పై ఎటువంటి చర్యలు తీసుకోలేదని, కేసులు పక్కదోవ పట్టిస్తున్నాడని మృతురాలు గంగులమ్మ బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు. గంటల పాటు పోలీస్ స్టేషన్ ఎదుట ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఘటనా స్థలానికి చేరుకొని ఎటువంటి విచారణ చేయకుండా సీఐ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడని మృతురాలి బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు. సీఐ డౌన్ డౌన్ అంటూ మృతురాలు బంధువులు తాలూకా పోలీస్ స్టేషన్ ఎదుట పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. విషయం తెలుసుకున్న Madanapalle M L A Shahjahan Basha police station వద్దకు వచ్చి కుటుంబ సభ్యులకు ధైర్యం తెలిపారు. మృతురాలు గంగులమ్మ అంత్యక్రియలకు మృతురాలు బంధువులకు ఆర్థిక సహాయం అందించారు. సీఐ కళా వెంకటరమణ తీరుపై చర్యలు తీసుకోవాలని మృతురాలి బంధువులు ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు విన్నవించుకున్నారు.
నిన్న తెల్లవారి పెద్దాయమ్మ గంగులమ్మ వీళ్ళకందరికీ అమ్మ, కుటుంబంలో వీళ్ళందరికీ చాలా పెద్ద దిక్కు పెద్దాయమ్మ. ఆమె వాళ్ళ మనవడు ఎవరో తిరుపతిలో ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో కొడుకు హాస్పిటల్ బాగా హాస్పిటల్లో ఉండి నాకు అర్జెంట్ ఆరోగ్యం బాగలేదు, ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నాను, నాకు డబ్బులు కావాలమ్మా అంటే ఆయమ్మ నగలు ఉన్న నగలు తీసుకొని డబ్బు తీసుకొని పరిగెత్తా పరిగెత్తా వచ్చి ఒక ఆటోలో ఎక్కి రెండు లక్షల వరకు క్యాష్ తీసుకొని నేను ఆటో ఎక్కి ఆటోలో ఆర్టీసీ బస్ స్టాండ్ వెళ్ళమంటే ఆ ఆటో అతను ఈమె దగ్గర డబ్బు ఉన్నది గమనించి తీసుకువెళ్లి రామాచార్లపల్లి దగ్గర రామాచార్లపల్లిలో ఈమె తీసుకుపోయేటప్పుడు ఆమె అరిసింది. రామాచార్య ప్రజలంతా నాకు చెప్పినారు. నేను కొంతమంది సాయంత్రం వీళ్ళు మా వాళ్ళంతా వీళ్ళు వచ్చినప్పుడు ఏమి వాళ్ళు కూడా చెప్పినారు, అవును పెద్ద ఆయమ్మ ఆటోలో పోతా పోతా అరుస్తా పోయింది అని చెప్పి.
అప్పుడు ఆయమ్మకి ఏం చేసినారంటే ఏమి ఒక రాడ్ తీసుకొని ఇక్కడ గుచ్చేసినారు, మాట్లాడకూడదు, నువ్వు ఆ శబ్దం చేయకూడదని. చాలా కిరాతకంగా ఆమెకు చంపినారు. ఏమి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు వాళ్ళపైన మర్డర్ కేసు కట్టినాము. ఎవరైతే అక్యూజ్ ఉన్నారో ఇంకా అతనితో ఇంకా ముగ్గురు సహకరించినారు. ఆ ముగ్గురు కూడా పూర్తిగా తీసుకొని వాళ్లకు మర్డర్ కేసు కింద కేసు బుక్ చేసి వాళ్ళకు రిమాండ్ చేసి తప్పకుండా వాళ్ళకి శిక్ష పడేటట్టుగా చూసి ఈ పెద్దాయమ్మ ఏ చని గంగులమ్మ గారు చనిపోవడం చాలా బాధాకరం. పెద్దాయమ్మ ఇంతమందికి పెద్ద దిక్కుగా ఉండింది. అటువంటి ఆయమ్మకు చంపడం ఇది మంచిది కాదు. మేము ఆటో యూనియన్ కూడా పిలిచి మాట్లాడి ఇటువంటిది మళ్ళా జరగకుండా ఎవరైనా కొత్త మనిషి ఆటో డ్రైవర్ గా వస్తే పోలీసులు తెలపాలని చెప్పి ఆటో యూనియన్ కూడా తెలుపుతాము. తప్పకుండా ఎవరైతే తప్పు చేసినాడో ఆయన శిక్ష పడేదే. ఇదే కాకుండా వీళ్ళతో కొంచెం పోలీస్ స్టేషన్ పోయినప్పుడు ఎవరు అసభ్యంగా మాట్లాడినారో ఆ అధికారి ఎవరున్నారో అతను కూడా ట్రాన్స్ఫర్ చేస్తారు. కాకుండా ఏమి ఇక్కడ మా హాస్పిటల్లో ఉన్న రఘు కూడా వీళ్ళు వస్తే కూడా వీళ్ళు బాగా సహకరించినాడు. రఘు కూడా ప్రత్యేక మంచి చెప్తూ ఏమి ఇదే కాకుండా రేపు సమస్యలు ఏమున్నా ప్రజా సమస్య ప్రభుత్వ బాధ్యత, ఏమి ప్రజా సమస్యలు ప్రభుత్వ బాధ్యత. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలు దానికి బాధ్యతగా ఉండాలా. మేము కూడా ప్రజాప్రతినిధులు మేము ఉండాలా. వ్యవస్థలు ఏదైతే పోలీస్ కానీ ఏ వ్యవస్థ కానీ ప్రజల పట్ల అసభ్యంగా అమర్యాదగా ప్రవర్తిస్తే వదిలేది లేదు. నా ప్రజలే నాకు ముఖ్యం. కాన్స్టిట్యున్సీ ప్రజలకు అవమానం కాన్స్టిట్యున్సీ ప్రజలకు అవమానం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో నేను వదలను. నేను అది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను. ఎవరైనా స్టేషన్లు కానీ తహసీల్దార్ ఆఫీసులు కానీ ఎండి ఆఫీసులు కానీ ఎక్కడైనా వస్తే వాళ్ళ గౌరవంగా చేరిచ్చి కూర్చోపెట్టి మాట్లాడాలి. దొంగలుంటే అది మీ ఇష్టం పోలీసులు. ప్రజలు వస్తే గౌరవంగా వాళ్ళకి చేరిచ్చి కూర్చోపెట్టి మాట్లాడే సాంప్రదాయం ఈ ప్రభుత్వంది. నా దగ్గరకు వస్తేనే నేను వాళ్ళకు సగౌరవంగా కూర్చోపెట్టి మాట్లాడతాను. మీరు ఎట్లా చేస్తారు ఆ పని? అందుకోసం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఎవరైతే అగౌరవంగా మా మనుషులకు మాట్లాడినా చంద్రాకాలనీ ప్రజలకు వాళ్ళపైన ఖచ్చితంగా చర్యలు ఉంటాయని.
మదనపల్లిలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కార్యక్రమం అనివార్య కారణాలతో వాయిదా పడడంతో ఎమ్మెల్యే షాజహాన్ బాషా బస్సు యాత్ర నివాసం వద్ద కార్యకర్తల సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజారంజక పాలన అందిస్తున్నారని, వారి స్ఫూర్తితో మదనపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి కార్యకర్తలకు నిరంతరం అందుబాటులో ఉంటామని తెలిపారు. వైసీపీ నాయకులకు ఎవరూ భయపడాల్సిన పని లేదని అన్నారు. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ నియోజకవర్గం పెద్దపీట వేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పరిశీలకులు Sivaram Pratap, town bank chairman Nadella Vidyasagar, S C cell ఉపాధ్యక్షుడు పోతబోలు సుధాకర్, చిన్న మహేష్, బెల్లేరెడ్డి ప్రసాద్ పెద్ద సంఖ్యలో తెలుగు తమ్ముళ్లు పాల్గొన్నారు.
కోటి మంది దేవతలతో సమానంగా భావించే గోమాతలపై కూడా అసత్య ప్రచారాలు చేస్తూ టీటీడీ ప్రతిష్టకు భంగం కలిగిస్తూ కుట్రలు చేస్తున్నారు. ఇదే కాకుండా గో రుణాలపై తప్పుడు ప్రచారం, గోశాలలో నూరు ఆవులు చనిపోయాయంటూ నేడు కరుణాకర్ రెడ్డి చేసిన ఆరోపణలపైన పూర్తి అవాస్తవం కింద రాష్ట్ర ప్రభుత్వం యావత్తు తెలుగు రాష్ట్రం మొత్తం కలిసి ఒక్కసారిగా ఖండిస్తున్నది. ఎందుకంటే తప్పుడు ప్రచారాలు చేయకూడదు. గోశాలలలో ఆవులు వృద్ధాప్యం, డెలివరీ సమయంలో వ్యాధులతో నెలకు సగటున పది ఆవులు వరకు మృత్యు చనిపోతున్నాయని చెప్పి చెప్ప చెప్పడం జరిగింది. ఇవి గత ఐదేండ్లు గణాంకాలు చూస్తే స్పష్టమవుతుంది ఎన్ని చనిపోయినాయి, ఎన్ని ఉన్నాయి. వాళ్ళ రోజుల్లో వాళ్ళ ఐదేళ్ల హయాంలో ఏ గోశాల కూడా వాళ్ళకు గుర్తు రాలేదు. ఏమి బతికిండే మనుషులే గుర్తు రాలే. ఈసారి గెలిచేసింటే ఒక్కొక్క కిడ్నీ పైన రైట్ రాసుకొచ్చేసింది. రెండు ఉన్నాయన్న నీకే, ఒకటి ఎప్పుడు తీసేస్తావు, నెల నెల రేట్ చెప్పు, ఆ కిడ్నీ మేము తీసుకునేస్తామని చెప్పి ఫస్ట్ సంతకాలు తీసుకునేస్తుంది గెలిస్తే. అప్పుడు సచివ సచివాలయం వాళ్ళకి పంపించేసింది. ఇళ్ళ దగ్గరికి వచ్చేసి వీళ్ళ దగ్గర రెండు రెండు కిడ్నీలు ఉన్నాయి, రామ్మా ఇటు కూర్చో తల్లి, ఒకటి లెఫ్ట్ ఇస్తాడా రైట్ ఇస్తాడా, ఎప్పుడు డేట్ ఎప్పుడు ఇస్తావు ఆపరేషన్ చేసి కిడ్నీ తీసేసేదానికి అని చెప్పి ప్రపంచ దేశాలు అమ్మేస్తారు కిడ్నీలు. ఇట్లా పార్టీ. ఇప్పుడు గడిచిన మూడు నెలల వృద్ధాప్యం, వ్యాధులు వంటి కారణాల వల్ల నలభై ఆవులు చనిపోయినాయని చెప్పి మృత్యువాత పడిందని జరిగింది, మా మా చెప్పడం జరిగింది. కరుణాకర్ రెడ్డి అవినీతి అక్రమ.
మదనపల్లి గ్రామీణ మండలం స్థానిక పుంగనూరు రోడ్డు సుగాలిమిట్ట వద్ద ఆదివారం ఉదయం ఐచర్ వాహనం కారును ఢీకొన్న ఘటనలో ఉపాధ్యాయురాలు శారద అక్కడికక్కడే మృతి చెందింది.
భర్త వెంకటరమణ, కుమార్తె కీర్తనను స్థానికులు నూట ఎనిమిది వాహనంలో మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు శారద అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు. వెంకటరమణ, కీర్తిల పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన చికిత్సల కోసం పెద్ద ఆసుపత్రికి తీసుకువెళ్లాలని వైద్యులు సూచించారు. ఈ ఘటనపై తాలూకా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మదనపల్లి పట్టణం దేవలం వీధిలో ఓ ఇంటి గుమ్మానికి ఉరివేసుకుని వ్యక్తి చనిపోయి వేలాడుతూ కనిపిస్తున్న మృతదేహాన్ని స్థానికులు ఆదివారం ఉదయం గుర్తించారు. వెంటనే స్థానిక ఒకటవ పట్టణ పోలీసులకు సమాచారం అందించారు. మృతుడు ఎవరనేది ఇంకా తెలియరాలేదు. ఆత్మహత్య చేసుకుని మృతి చెందినట్లు తెలుస్తోంది. ఘటనకు గల కారణాలు పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన పుంగనూరు కృష్ణాపురంలో టీడీపీ కార్యకర్త రామకృష్ణ హత్య మరవక ముందే మళ్లీ మొదలైన ఘర్షణలు.
హత్యకు గురైన రామకృష్ణ బంధువులైన కన్యాకుమారి కుటుంబానికి ఒంటిమిట్టకు చెందిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడు నారాయణస్వామికి భూ వివాదంలో ముందు నుండి ఘర్షణలు నడుస్తున్న నేపథ్యంలో పాత కక్షలతో మళ్లీ ఇరు వర్గాల మధ్య శనివారం ఘర్షణలో నారాయణస్వామి వర్గం వారు కన్యాకుమారి కుటుంబంపై విచక్షణ రహితంగా రాళ్లతో వేట కొడవలతో దాడి చేశారు. హరినాథ్, వెంకటేష్ ద్విచక్ర వాహనంలో వెళ్తుండగా అడ్డుకొని రాళ్లతో వేట కొడవలతో దాడి చేయడంతో హరినాథ్ అక్కడికక్కడే కూలిపోవడంతో కన్యాకుమారి బంధువులు అక్కడ చేరుకోవడంతో వారిపైన ఘర్షణకు దిగారు. రక్త గాయాలతో పడి ఉన్న హరినాథ్, వెంకటేష్ ను కన్యాకుమారిని హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వీరి ముగ్గురికి చికిత్స అందిస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరకు చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఏమి చేయని నాకు తెలియదు సార్. నేను వెళ్ళిపోయాను, ఒక కిలోమీటర్ పరిగెత్తుకుంటే ఫారెస్ట్ లేక పరిగెత్తి వెళ్ళినాను సార్. నేను
ఎంతమంది వచ్చినారు?
ఫోర్ మెంబర్స్ వచ్చినారు సార్.
మొన్న
ఫోర్ మెంబర్స్ కత్తులు, గొడవలు, కట్లు అన్నీ ఎత్తుకొని వచ్చినారు. ఫస్ట్ నన్ను కట్టితో కొట్టినారు. మా నాయన్ని కత్తితో నరికాను సార్ తలకాయ.
ఉమ్.
డాక్టర్లు వాంగ్మూలం అంతా తీసుకోండి, స్టిచెస్ ఎన్ని పడినాయి ఏమంతా మీరే చూసినారు సార్. అంతే, ఇంకేం లేదు సార్.
వచ్చిందని మమ్మల్ని చంపాలని మేము దారిలో ఎడంటే పోతానే కూడా వాని మనుషులతో మా మీద అటాక్ చేసేది, ఇట్లా అటాక్ చేస్తున్నారు సార్ మా పైన. తెల్లారి కూలోళ్ళకి అన్నం ఎత్తుకొని వస్తున్నారు నా కొడుకు నా భర్త ఇద్దరు. దారిలో కైకి దానికి ఒక పది అడుగుల దూరంలో కట్లు అన్ని కొడవళ్ళు పెట్టుకున్నారు సార్. వేణుగోపాలు, వాళ్ళ కొడుకు భరత్, సావిత్రమ్మ, లక్ష్మీదేవి నలుగురు. మా కొడుకుని రెట్టకై ఒకేటేసారి కింద పడిపోయినారు సార్. బండిలో వస్తున్నారు బుల్లెట్లో. మా కొడుకు ఒక దూరం జారుకుంటా వినాడు. మా ఇంటేనా కుసలమన్నాడు సార్ కిందకి. అప్పుడు వచ్చి కొడుకులతో మా ఇంటైనా తలపైన నరికినారు సార్. కుట్లు పడినాయి సార్ తలలో. కూలోళ్ళు పదిహేడు మంది మేము అంతా పోయి మా ఇంటైనా కాపాడినాం సార్. లేకపోతే మొన్న రామకృష్ణ నరికినారు మా మామయ్య అయిపో, అట్లే అయిపోయింది సార్. ఈరోజు మా ఇంటైనా కూడా ఇంకా కూడా మాకు ప్రాణహాని ఉంది సార్ వాళ్ళతో. ఈ నారాయణ స్వామికి అనుసరుడు సార్ వేణుగోపాలు. వాళ్ళు పక్కా వైసీపీ, మేము పక్కా టీడీపీ అని మా మీద దాడి జరుగుతాను సార్. ఒంటింటికి ఆడిపోతే ఆడల్లా మా పైన దాడి చేస్తున్నారు సార్. ముందు కూడా ఇప్పుడు మూడు సార్లు సార్ జరిగింది, అది మూడు సార్లు జరిగింది సార్. ఇక్కడ చెప్పినా కూడా కంప్లైంట్లు కూడా ఉన్నాయి సార్, ఏం పట్టించుకోలేదు సార్. ఈ రోజు కూడా ఏం చేస్తారో సార్, ఏం ఏం చేస్తారో సార్ మాకు. మొన్న ఇట్లా చెప్పుకుంటా ఉండి వాళ్ళు పానం పోయింది సార్. ఈ రోజు కూడా అంతేనమ్మా సార్ మాకు. మా పానం మానిచ్చేమన్నా న్యాయం చేస్తారమ్మా సార్ మాకు. ముందు మా కూతురు మీద దాడి జరిగింది సార్ పంతొమ్మిదిలో. ఇప్పుడు మూడోసారి సార్, మూడో మనిషిని నేను జనాలు లేకుండా అంటే ఏం చేయాలి సార్, చనిపోయింది సార్ మా ఇంటైనా ఈరోజు.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science కళాశాల విద్యార్థులు జవహర్ లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ అనంతపురం నిర్వహించిన పదమూడవ J N T U Anantapur inter collegiate games లో విద్యార్థులు అత్యుత్తమ ప్రదర్శన కనపరిచినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
త్రో బాల్ విజేతలుగా ఒకటవ స్థానం, బ్యాడ్మింటన్ విజేతలుగా ఒకటవ స్థానం, బ్యాడ్మింటన్ విజేతలుగా ఒకటవ స్థానం మరియు వాలీబాల్ రన్నర్లుగా రెండవ స్థానంలో నిలిచినట్లు ఆయన అన్నారు. విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తి మరియు శారీరక దృఢత్వాన్ని ప్రోత్సహించడానికి తగినంత ప్రోత్సాహం మరియు వనరులను అందిస్తూ ప్రతిభ మరియు చక్కటి విద్యకు కేంద్రంగా తమ కళాశాల నిలుస్తోందని ఆయన అన్నారు. విజేతలను కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, కళాశాల principal doctor C Yuvaraj, physical director doctor Damodaran, Manju విక్రమ్లు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.